నేను కూడా ట్రూగానే లవ్ చేశాను కదా, నాకు ఇలా అవ్వాల్సిందే.
అది కాదు మాత, మాల్లో ఇవన్నీ చెయ్యకూడదు.
సరే, నువ్వు ఆ మాలతోనే ఉండు, నేను కార్తీక్తో ఉంటా. ఇప్పుడు నాకు నిజమనిపిస్తుంది, నీకంటే 100% కార్తీకే బెస్ట్ అని.
మాత, ఆవేశంలో ఏదేదో మాట్లాడుతున్నారు.
ఆవేశం కాదు, ఇది నా ఆవేదన. ఎంతవరకు వస్తే కన్నా నా వాల్యూ తెలియలేదు మీకు.
మాత, నేనేదో నిన్ను బాగా చూసుకోలేనట్టు మాట్లాడుతున్నావు.
రీసెంట్ టైమ్స్లో మీకన్నా కార్తీక్ నన్ను బాగా చూసుకున్నాడు, అందుకని మీ ప్లేస్లో కార్తీక్ని చూస్ చేసుకున్నా.
తప్పు మాత, ఇది అసలు కరెక్ట్ కాదు. 3 ఇయర్స్ నుంచి ఉన్న ప్రేమ వాడి 3 వీక్స్ ప్రేమ ముందు ఓడిపోవడం ఏంటి? తప్పు ఉంటే చెప్పు, మార్చుకుంటా. కానీ ఇలా చెయ్యకు మాత, ప్లీజ్.
సరే, ఎంతలా అడుగుతున్నారు కాబట్టి.
కాబట్టి
మీకు ఆ మాల కావాలో నేను కావాలో డిసైడ్ చేసుకోండి.
మాత.
చెప్పండి, ఇక్కడ ఓడిపోయిందా మీ ప్రేమ?
అది కాదు మాత, మండల దీక్ష పూర్తి అవ్వకుండా మాల తీయకూడదు, చాలా పాపం తగులుతుంది.
ఆ సోదంతా నాకు అనవసరం. నేను కావాలా ఆ మాల కావాలా ఏదో ఒకటి డిసైడ్ చేసుకోండి.